ఇస్తున్నారండి, అప్పు చేసి ఇస్తున్నారు కదా. అప్పు ఏమో అందరి మీద పడుతుంది, అంతే కదండి.
ఆ!
కంపెనీలు తీసుకురావాలి సార్. కంపెనీలు తీసుకొచ్చి జాబ్ క్రియేట్ చేయాలి, పని చూపించాలి, అప్పుడు అందరూ బాగుంటారు, అంతే కదా.
ఎగ్జాక్ట్‌లీ. యెస్. అవును.
ఏదో కొంతమందికి సంక్షేమం ఇచ్చి మిడిల్ క్లాస్ చాలా సఫర్ అవుతున్నారు. మున్సిపల్ ట్యాక్స్ పెంచారు, శాతం
మిడిల్ క్లాస్ అనే కాదు సార్. ఇప్పుడు మీలాంటి ప అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా బోలెడన్ని టాక్స్‌లు పెరిగిపోలేదు సార్.
ట్యాక్సులు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత మరీ పెరిగిపోయినాయండి అన్ని ట్యాక్సులు.
ఆ! ఆ!
పెట్రోల్ డీజిల్ పన్ను, పెట్రోల్ డీజిల్ పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, అన్నీ ఏ టు జెడ్.
ఆ! ఆ! ఆ!
అసలు పొద్దున్న పాల ప్యాకెట్ కాడి నుంచి పడుకునేటప్పుడు ముందు బిళ్ళ వరకు డబల్ అయిపోయింది, అంతే కదండి.
ఆ! ఆ! అంతే.
మనం పొద్దున్నే పాల ప్యాకెట్తో మన జీవితం స్టార్ట్ అవుద్ది, ఎండింగ్ ముందు బిళ్ళతో స్టా ఎండింగ్ అవుద్ది పడుకునేటప్పుడు.
ఆ! ఆ!
అన్నిటికీ ట్యాక్సులు విపరీతంగా జిఎస్టీ వచ్చిన తర్వాత బాగా పెరిగిపోయినాయి వస్తువులు.
ఆ! ఆ!
పేదలకి మరీ పూర్ పీపుల్, ఇప్పుడు పథకాలు తీసుకున్న వాళ్ళందరూ పేదలు కాదు.
ఎగ్జాక్ట్‌లీ.
పది ఎకరాలు ఉన్నాడు కూడా పెన్షన్ వస్తుంది పల్లెటూళ్ళలో.
ఆ!
అది ఎంతవరకు న్యాయం?
అంటే
దాన్ని ఫిల్టర్ చేయాలి.
అంటే ఇప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రతి దాంట్లో చెప్తుంది ఏందంటే, నేను అభివృద్ధి చేస్తాను, అది చేస్తాను అని చెప్పడం మానేశాడు సార్. మీకు నేను పథకాలు ఇచ్చా, మళ్ళీ గెలిపించండి, మళ్ళీ ఫ్రీగా డబ్బులు ఇస్తా. ఇదే కాన్సెప్ట్ కనుక అప్లికబుల్ అయ్యి మళ్ళీ గెలిస్తే ఏం సార్ పరిస్థితి? గెలిచే అవకాశం ఉందంటారా?
అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం టైట్గానే ఉంది జగన్మోహన్ రెడ్డికి.
ఓకే. జగన్మోహన్ రెడ్డి.
ఎందుకంటే డెవలప్మెంట్ కొంచెం డెవలప్మెంట్ యాక్సెస్లో వెళ్ళలేదు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అమరావతి క్యాపిటల్ విషయంలో కొంచెం తేడా చేయటం, కొంచెం ఇంకోటి రెండు ఇసుక ఒకటి ఆపేయటం.
Yes. Yes.
Main ఇప్పుడు ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ తీసేసి నేను పేదలకి ఏదో చేస్తున్నానంటాం, అది పెద్ద బూమరాంగ్.
Yes. Exactly.
ఐదు రూపాయలు అన్నా క్యాంటీను అందరూ ఎంతమంది పేదలు అన్నం తినేవారు, ఇంకా అది నువ్వు ఐదు రూపాయలు అది పెద్ద బూమరాంగ్. ఇవన్నీ రాజకీయ నాయకులు ఆడే గిమ్మిక్కులండి. పేదోడికి ఏం కావాలి?
Sir అంతేగాని మీ మీ మీరు ఒక ఇండస్ట్రియలిస్ట్‌గా
నిజమైన పేదోడికి ఏం కావాలి? ఐదు రూపాయలకి అన్నం కావాలి, అన్నం కావాలి, అన్నం కడ అన్నం కావాలి.
కూడు, గుడ్డ, ఖానా, కపడా, రోటీ. ఆ!
లేదా పని ఇసుక ఇసుక కొంచెం ఫ్రీగా దొరికితే బాగుంటుందండి.
ఎంతుంది?
ఇసుక ఏమి మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది కాదు కదండి, అది దేవుడు ఇచ్చిన ఇసుకే కదా, పైనుంచి పై స్టేట్ల నుంచి కొట్టుకొస్తుంది అది.
ఆ! ఆ! ఆహా! దాన్నే ఇసుక దోపిడీ అని చెప్పారు కదా సార్ గతంలో. నేనొస్తే అసలు దారుణమైన విషయం ఏంటంటే, ఈ ట్రక్ పదిహేను వందలకి ఇస్తున్న ఇసుకను కూడా ఆయన ఏడు వేలకు అమ్ముతా, ఇంకా జనాల్లోకెళ్ళి ఇసుక దోపిడీ జరిగింది, నారాసుర రక్త చరిత్ర జరిగింది. ఎక్కడో టీడీపీ విఫలమైందా సార్ ఇవన్నీ చెప్పుకోవటంలో ప్రజలకి?
టీడీపీ మామూలుగా Chandrababu నాయుడు గారేమో ఎప్పుడైతే పని మనిషి, అంటే ఎప్పుడైతే పని చేస్తూ ఉంటాడు ఆయన, ఇవన్నీ పట్టించుకోలేదు.
కాదు సార్, మీరు తొంభై పర్సెంట్ చేసి ఒక్క పర్సెంట్ కూడా చెప్పుకోలేకపోతే వేస్టే కదా సార్.
అవును, అది టీడీపీ వాళ్ళు ఫెయిల్యూర్, అది చెప్పుకోపోవటం జనంలోకి.
ఆ! ఆ!
ముందర ఇప్పుడు అన్నీ చెప్పుకోవాలి, చేసినవి కూడా చెప్పుకోవాలి. ఇప్పుడు
ఏంటి?
మరి మూసుకు కూర్చుంటా. కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి?
నేను టీచర్. వైజాగ్ సార్, టీచర్ని.
టీచర్. ఏ కాన్స్టిట్యున్సీ అండి?
ఈస్ట్ అండి.
సార్ ఏం చూస్తున్నారు కదా, పెద్దాళ్ళు మాట్లాడారు కదా, మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు ఎలా ఉందంటే, నిన్న ఒక వీడియో చూశాను.
మురళి గారి మాట వెళ్ళిపోదాం.
అందులో ఏపీ స్టేట్ లాస్ట్ నుండి ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఎకనామికల్గా కొలాప్స్ అవుతున్న స్టేట్లో మనది బీహారు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా ఇలా కొన్ని స్టేట్ల గురించి చూపించారు. ఆ పరిస్థితిలో ఉంది మన స్టేట్. సో ఇప్పటి నుంచి బయటపడాలంటే మాత్రం మనం జాగ్రత్తగా ఓటు వేయాలి, వేయకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది.
అవునండి.
వంటరాజువరంలో ఉంటారు, వెంకటరాజువరం కాదు,
కాదు సార్, ఏమీ లేదు, రకరకాల అభిప్రాయాలు వినపడతా ఉన్నాయి ఇక్కడ. సింపుల్ అండి, సంక్షేమానికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న వార్ లాగా జగన్మోహన్ రెడ్డి క్లాస్ వార్ అని, పేదలకి పెత్తందారులకని ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఏమనిపిస్తా ఉంది మీకు?
ఆయన సొసైటీని రెండు ముక్కలు చేశాడు సార్. ఒకటి ఎవరైతే డెవలప్మెంట్, క్యాపిటల్ ఇలాంటివన్నీ కావాలనుకున్న వాళ్ళు. రెండోది ఎవరంటే ఆయన ఇచ్చే ఫ్రీ స్కీమ్స్ కావాలనుకునేవారు. ఇలా రెండు ముక్కలు చేస్తారు సొసైటీని ఇప్పుడు. సో ఈ సొసైటీలో మీరు ఎటువైపు ఉన్నారో మనం చూసుకోవాలి. మనం డెవలప్మెంట్ వైపు ఉంటామా లేక ఆడిచ్చే ఫ్రీ స్కీమ్ వైపు ఉంటామా చూసుకో. అయితే ఎడ్యుకేట్స్ నేను మాట్లాడుతున్నాం కదా, విపరీతంగా వ్యతిరేకత కనిపిస్తుంది. ఎవ్వరు కూడా ఒక సపోర్ట్ మాట్లాడినా ఒక పది మంది వచ్చి చెప్తున్నారు, నచ్చ చెప్తున్నారు, నాన్న అలా కాదు మీ పిల్లలు చదువుకుంటారు, నేను టీచర్నండి, నేను కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం చాలామందిని, వాళ్ళకి చెప్తున్నా. ఈరోజు ఆడు ముప్పై రూపాయలు ఇస్తున్నాడు సార్, రోజు మేము లెక్క వేస్తే ముప్పై రెండు రూపాయలు వచ్చింది సార్. ఆయన ఇచ్చే పదమూడు వేల రూపాయలు సంవత్సరంగా అనుకుంటే రోజుకి ఆయన ఇస్తుంది ఎంత? ముప్పై ఎనిమిది రూపాయలు సార్. మరి ముప్పై ఎనిమిది రూపాయలు ఆయన రోజుకి ఇస్తూ ఆయన ఏమేం, ఇప్పుడు మీరు గమనించండి, ఎలక్షన్ ప్రచారంకి ఆయన వెళ్తున్నారు, ఎక్కడైనా జాబ్ ఇస్తానని కానీ, ఎక్కడైనా సరే నేను రాజధాని కడతానని కానీ ఆయన అసలు చెప్పట్లేదు.
అబ్బా అదే
చూసారు, ఆయన డేరింగ్ పెరిగిపోయింది.
కరెక్టే, బాగా చెప్పారు, డేరింగ్ పెరిగిపోయింది.
ఏమనుకున్నాడంటే నేను ఫ్రీగా ఇస్తున్నాను, నన్ను గెలిపించండి. ఒకే నేను నేను ఇప్పుడు దాకా ఏ స్టేట్ ఎలక్షన్లో కూడా చూడలేదండి ఇంత దారుణమైన ప్రచారం.
అవును
ఒకటే ప్రచారం, నేను డబ్బులు ఇస్తున్నాను,
కరెక్టే, ఎక్కడా కూడా నేను అది చేస్తాను ఇది చేస్తాను
ఎవరు డబ్బులు ఇస్తున్నావు?
ఎక్కడ కూడా చెప్పట్లేదు సార్. ఆయన చెప్పట్లేదు, ఆయన తాలూకు ఎమ్మెల్యేస్ ఎవరు కూడా చెప్పట్లేదు,
ఎవరు తెచ్చాలి?
అభివృద్ధి గురించి.
అభివృద్ధి గురించి చెప్పట్లేదు. ఓన్లీ వాళ్ళు ఏమంటున్నారంటే Chandrababu నాయుడు వస్తే ఫ్రీ స్కీమ్స్ ఆపేస్తాడు, ఆయన నమ్మొద్దు, ఇది మాత్రమే చెప్తున్నారు.
దానికి ఇచ్చి అవసరమా?
అది పరిస్థితి.
డెవలప్మెంట్ అంటే రోడ్లు వేయాలి, ఏమండి పరిశ్రమలు తీసుకురావాలి, జాబులు ఇప్పించాలి, మనం పని మళ్ళీ మళ్ళీ ల్యాండ్ ఆర్డర్ చేయాలి.
కానీ మీరు చెప్పారు బాగానే ఉంది, కానీ ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా ఉన్నారు కదా బ్రదర్. ఇప్పుడు వాళ్ళు కనుక రూరల్ ఏరియాస్లో, మీరు టౌన్లో ఉన్నారు కాబట్టి పర్వాలేదు, రూరల్ ఏరియాస్లో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు కదా,
సో రూరల్ ఏరియాలో ఎలా ఉందంటే, ఇప్పుడు మనకి ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయి.
ఎవరు డబ్బులు ఇస్తున్నాడు?
ట్రైబల్ ఏరియాస్లో వైఎస్ఆర్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళ ఖర్చులు ఏం లేవు అక్కడ, వాళ్ళకి ఫ్రీ స్కీమ్స్ వస్తున్నాయి, అభివృద్ధి పని లేదు వాళ్ళకి, కాబట్టి రేషన్ ఇవన్నీ బియ్యం వచ్చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళకి.
అభివృద్ధితో పని లేదా?
అలాగే జగన్ కూడా కొన్ని డబ్బులు సంవత్సరానికి ఇస్తున్నాడు. మెయిన్ ఖర్చులు లేవు కదా, మెయిన్ హౌస్ రెంట్ తక్కువ, బాగా హౌస్ రెంట్ ఉండదు, అందరికీ ఓన్ హౌస్లు ఉంటాయి అక్కడ. అలాగే వాళ్ళు రేషన్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఖర్చు అవుతాయి కాబట్టి వాళ్ళకి ఇది చాలా హ్యాపీగా ఉంది, ఇంట్లో కూర్చొని పెట్టి డబ్బులు ఇస్తున్నట్టుగా ఉంది. కానీ సిటీలో ఉండే మనకి చాలా ఇబ్బందిగా ఉంటాయి. హౌస్ రెంట్ ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలు హౌస్ రెంట్ కట్టాలి, కిరాణా ఇవన్నీ చూసుకోవాలనుకుంటే ఒక ఇరవై వేల రూపాయల దాకా అవుతుంది.
ఇరవై వేల రూపాయలు అవుతుంది. సో రోజుకి ఆయన ఇచ్చే ముప్పై రూపాయలు మనకి దేనికి కూడా పనికిరాదు, అది వేస్ట్, మన డబ్బులే.
సార్ ఇక్కడ ఇక్కడ ఏంటి ఎలా ఉంది భరత్ గారి గురించి పర్ఫార్మెన్స్ గురించి మీరు ఏమంటారు?
భరత్ గారు ముందు కూడా తిరుగుంటే బాగున్ను. అయితే ఎనీవే వేవ్ చాలా భయంకరంగా ఉంది కాబట్టి, వేవ్ చాలా భయంకరంగా ఉంది కాబట్టి ఆయన ఓకే.
ఆ, పర్లేదు, పాజిటివ్ నెగిటివ్ చెప్పండి.
ఈరోజు ఆయన వచ్చి బీచ్లో మన క్లీనింగ్ అట్ చేస్తున్నాడు. అవి ముందు కూడా చేస్తుంటే బాగున్నా అలాగా.
ఉన్నారా?
ఇప్పుడు లేరులేండి, నిన్న మొన్న వచ్చారు. ముందు నుంచి తిరిగితే బాగున్నా. సరే ఎనీవే ఆయనకి జగన్కి విపరీతమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఆయన ఏం చేసినా కొట్టుకుపోతుంది.
కొట్టుకుపోద్ది.
కానీ నెక్స్ట్ టైం కూడా అలా కావాలంటే మాత్రం కష్టం. ముందు నుంచి ప్రజల్లో ఎవరుంటే వాళ్ళు గెలుస్తారు.
Thank you.
అలాగే స్కూల్ ఎడ్యుకేషన్లోని ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ నుంచి నిన్న ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, ప్రతి పేపర్ కూడా లీక్ అయిపోయింది. అన్ని పేపర్లు మీరు యూట్యూబ్లో కొట్టండి, S A one Hindi S A one exam paper కొట్టండి, రేపు ఎగ్జామ్ పేపర్ మీకు సెల్లో వస్తుంది.
నిజమా
అసలు ఎందుకు చర్య తీసుకున్నా నాకు అర్థం అవ్వట్లేదు. అలాగే ఎగ్జామ్ పెట్టే ఉపయోగం ఏంటి ఉంది? ఒక్క ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయలేకపోతే ఇంక ఏం యూజ్ గవర్నమెంట్, నాకు అర్థం అవ్వట్లేదు. పబ్లిక్ ఎగ్జామినేషన్ పేపర్ తెచ్చి మిగతా పేపర్లన్నీ వస్తాయి బయటికి. Tenth class pre final exam అయింది, ఆ పేపర్ కూడా బయటకు వస్తాయి ఒకరోజు ముందే యూట్యూబ్లో లేదా ఇన్స్టాగ్రామ్లో టెలిగ్రామ్లో వచ్చేస్తున్నాయి. మరి ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు దాని మీద. సిబిఐ మోడల్ అని పెట్టి మల్టిపుల్ చాయిస్ ఎగ్జామ్స్ పెడుతున్నాడు ఎయిత్ క్లాస్ వరకు. మరి అలా మల్టిపుల్ చాయిస్ ఎగ్జామ్స్ రాస్తే పిల్లలకి ఇంకెప్పుడు క్వశ్చన్స్ రాయడం వస్తుంది డిస్క్రిప్టివ్గా. ఆ శుభ్రం చదువు మానేసి మ్యాథ్స్లే చెప్తారులే ఏబీసీలు స్కూల్లో నాలే అని చదవడం మానేసి వస్తున్నారు రోజు స్కూల్కి.
Sir good morning
వాళ్ళు తెలుగుదేశం పే పేదవాళ్ళు, వీళ్ళేమో వైసీపీ పేదవాళ్ళు.
సార్. ఏమీ లేదు సార్, ఇది పెద్ద కాన్ఫ్లిక్ట్ నడుస్తూ ఉంది.